హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు బోర్ కొట్టినప్పుడు అలా పెరట్లో వాకింగ్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు పాటలు వింటూనో ఏవో ఆలోచిస్తూనో లేదా మీ పెరట్లో పూచిన పువ్వులు గాని కాచిన కాయలు గాని పళ్ళు గాని చూస్తూ ఉంటారు. అవి చూసి మీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. మీ కంటికి ఆనందాన్నిచ్చిన పువ్వులు గాని మీ కడుపు నింపిన పళ్ళు గాని చేయని మేలు మీ పెరట్లోనే ఉంది అంటే నమ్ముతారా? అవునండి, మీరు భూతద్దం పెట్టి వెతకాల్సిన పనే లేదు. కాస్త గడ్డి పెరిగిన చోట చూస్తే చాలు ఈ మొక్క ప్రత్యక్షమవుతుంది. ఇంతకీ ఏంటి ఈ మొక్క, ఎందుకు ఈ టాపిక్ అనుకుంటున్నారా? అవునండి, కాస్త పెరడు ఉన్న ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఈ సంజీవని లాంటి మొక్కుంటుంది. అసలు ఈ మొక్కని గుర్తుపట్టడం కూడా చాలా ఈజీ. మీరు ఒకవేళ అపార్ట్మెంట్లో ఉంటుంటే గనక మీ దగ్గరలో ఉన్న పార్కుకు వెళ్లి చూడండి, ఈ మొక్క దర్శనమిస్తుంది. కుదిరితే తెచ్చుకుని కుండీలో పెంచుకోండి. ఎందుకు అంటే ఇది నిజంగా సంజీవని లాంటి మొక్క. చాలా రకాల రోగాలను నయం చేయగల సత్తా ఉన్న మొక్క. ఈనాటి వీడియోలో ఈ మొక్క గురించి, ఈ మొక్కకు ఉండే ఔషధ గుణాల గురించి, ఈ మొక్క ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, ఈ మొక్కను ఎలా వినియోగించాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. చూడండి, ఈ మొక్కను మీరు చాలాసార్లు చూసే ఉంటారు కదా, కానీ ఈ మొక్క పేరు తెలియక, ఈ మొక్కకు ఉండే ఔషధ గుణాలు తెలియక దీన్ని మీరు ఇప్పటి వరకు పట్టించుకుని ఉండరు. కానీ ఈ వీడియో చూశాక ఈ మొక్కను వెతికి మరీ ఇంటికి తెచ్చుకుంటారు. అంత పవర్ఫుల్ ప్లాంట్ ఇది. ఈ మొక్క పేరు కుప్పింటాకు. ఇది చూడ్డానికి పిచ్చి మొక్కలా ఉంటుంది. మనం ఎన్నోసార్లు పీకి బయట పడేసే ఉంటాం. కానీ ఈసారి అలా చేయకండి. ఈ మొక్కలో ఉండే ఔషధ గుణాలు తెలిస్తే చాలా జాగ్రత్తగా ఈ మొక్కను మీరు కాపాడుకుంటారు. ఈ మొక్క యూఫేర్ బిఎస్సి జాతికి చెందిన మొక్క. దీని శాస్త్రీయ నామం acalypha indica అంటారు. ఇంగ్లీష్లో అయితే ఇండియన్ కాలిఫా అని, ఇండియన్ మెర్కురీ అని, ఇండియన్ కాపర్, indian nettle అని పిలుస్తారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి కుప్పింటాకు, harithamanjari లేదా muripindi ఆకు అని కూడా పిలుస్తారు. చూసారా ఈ మొక్కకి ఎన్ని పేర్లున్నాయో? ఎందుకు ఈ మొక్కకి ఇన్ని పేర్లు వచ్చాయి అంటే ఈ మొక్క ఎన్నో రకాల వ్యాధులను నయం చేయగల శక్తి కలిగిన మొక్క కాబట్టి ఇన్ని రకాల పేర్లు ఈ మొక్కకున్నాయి. చూడండి, ఈ మొక్కను ఎలా గుర్తించాలి అంటే ఇదిగో ఇలా చిన్న చిన్న గిన్నెల పువ్వులు గుత్తులు ఉంటాయి. ఆకులేమో ఇలా ఉంటాయి. పెద్దగా హైట్ అయితే పెరగదు, కానీ ఒక మోస్తారు హైట్లో ఇలా ఉంటుంది.
చిన్న చిన్న రోగాలు అంటే జలుబు, తలనొప్పి, జ్వరం, కాళ్ల నొప్పులు, నడుం నొప్పి, ఎప్పటినుంచో ఉన్న దీర్ఘకాలిక వ్యాధులు ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఫ్రెండ్స్ నమ్మండి, ఈ మొక్క మీకు ఖచ్చితంగా మంచి ఫలితాన్నివ్వడం మాత్రమే కాదు, మీకున్న రోగాల్ని పూర్తిగా తీసివేయగల సమర్థవంతమైన మొక్క ఇది. ఈ మొక్క చేసే అద్భుతాలు అన్నీ ఇన్ని కాదండి. ఈ రోజుల్లో అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందంగా ఉండాలని కోరుకుంటారు. వాటి కోసం ఏవేవో తిప్పలు పడుతూ ఉంటారు కూడా. బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగడం, కనిపించిన క్రీములు కొనుక్కోవడం, వాటిని అప్లై చేయడం, ఇలా ఎన్ని ప్రోడక్ట్లు వాడినా ముఖానికి రంగు రాకపోగా ఏవేవో సైడ్ ఎఫెక్ట్లు వచ్చి లేనిపోయిన ఇబ్బందులైతే కొని తెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, అటువంటి వారికి ఈ మొక్క చాలా దివ్య ఔషధంలా పనిచేస్తుంది. మీ ముఖంపై ముడతలను పోగొడుతుంది, పింపుల్స్ లాంటివి పోగొడుతుంది, ముఖంపై మచ్చలుంటే పోతాయి. అలాగే కలర్ కోసం తాపత్రయపడే వారికి కూడా చాలా చక్కని స్కిన్ టోన్ ఇస్తుంది ఈ మొక్క. దీనికి ఏం చేయాలంటే ఈ మొక్క యొక్క ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి పేస్ట్ లాగా చేసి కొంచెం పసుపు కలపండి. ఫ్రెండ్స్, ఇక్కడ పసుపు అంటే మీరు రెగ్యులర్గా వంటల్లో వాడేది కాకుండా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. అలాంటి మంచి పసుపుని తెచ్చుకుని వాడాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ ని ముఖానికి పట్టించి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలాగే ఉంచేయండి. ఫ్రెండ్స్, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మీ స్కిన్ టైట్ గా అవ్వడం మాత్రమే కాకుండా ముఖంపై ఉన్న ప్రతి సమస్య పోతుంది. వేలకు వేలు ఖర్చు పెట్టి ఎన్నో క్రీములు వాడినా రాని ముఖ వర్చస్సు ఈ kuppintaku పేస్టుతో వచ్చి తీరుతుంది. మీ ముఖం చక్కగా నిగనిగలాడుతూ మెరుస్తుంది. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత చల్లని నీటితో మీ ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా వారం వారం గనక చేస్తూ ఉంటే చక్కని ఫలితమే కాదు, అందరూ మిమ్మల్ని అడుగుతారు కూడా, ఏంటి ఇంత కలర్ వచ్చింది, ఏం చేస్తున్నారు అని. అంతేకాదు ఫ్రెండ్స్, కొంతమందికి ముఖం మీద అవాంఛిత రోమాలుంటాయి కదా, ఇది చాలా పెద్ద సమస్యగా ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి వాళ్లకు కూడా ఈ kuppintaku చాలా బాగా పనిచేస్తుంది. ముఖంపై ఉండే అవాంఛిత రోమాలు కూడా పోతాయి. ముఖం నున్నగా కాంతివంతంగా మారుతుంది. ఇక చిగుళ్ల నుంచి రక్తం కారుతున్నా, వాపు ఉన్నా, నొప్పి ఉన్నా సరే ఈ kuppintaku యొక్క కాండాన్ని తీసుకుని పళ్లను శుభ్రం చేసుకుంటే నొప్పి పోతుంది, వాపు తగ్గిపోతుంది, రక్తం కారడం కూడా ఆగిపోతుంది. ఇలా తరచుగా చేస్తే మీ పంటికొచ్చే ప్రతి విధమైన సమస్యలన్నీ పోయి మీ నోరు శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మొలల సమస్యతో బాధపడే వాళ్లకు ఈ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆకులను బాగా ఎండబెట్టి పొడి చేసుకోండి. అలాగే ఈ పొడికి సమానంగా తులసి ఆకుల పొడిని కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిపి ఒక గాజు సీసాలో భద్రం చేసుకోండి. ప్రతిరోజు ఈ పొడిని మూడు వేలు పట్టేంతగా తీసుకుని నెయ్యి కలిపి రోజుకు రెండు సార్లు తీసుకోండి. మొలల సమస్య పూర్తిగా పోతుంది. పొట్టకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఈ kuppintaku యొక్క ఆకులను చిన్న ఉల్లిపాయతో కలిపి ముద్దగా నూరి అన్నంలో కలుపుకుని తింటే ఆ సమస్య పోయి మీ పొట్ట సంబంధిత ఇన్ఫెక్షన్లన్నీ తగ్గుతాయి.
ఇక కండరాల నొప్పితో బాధపడే వాళ్లకు ఈ మొక్క దివ్యౌషధంలా పనిచేస్తుంది. దీనికోసం ఒక ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చెబుతాను. ఈ kuppintaku mokka ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బి రసాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ రసానికి సమానంగా నువ్వుల నూనెను కలపండి. అంటే ఒక కప్పు రసానికి ఒక కప్పు నువ్వుల నూనె జత చేసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. ఎంతగా మరిగించాలి అంటే ఈ ఆకుల రసం నూనెలో కరిగి చక్కని రంగొస్తుంది. అప్పటి వరకు మరిగించండి. ఇలా మరిగిన ఈ నూనెను స్టవ్ నుంచి దించి బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో భద్రం చేసుకోండి. మీకు ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ ఆయిల్ని కొద్దిగా వేడి చేసి అప్లై చేస్తే మీరు నమ్మలేని విధంగా నొప్పులు మటుమాయమైపోతాయి. అలాగే మీకు తరచుగా తలనొప్పి వస్తూ ఉంటే గనక ఏవేవో బాములు రాసే కంటే ఈ ఆకుల రసాన్ని తలకు పట్టించి, అంటే నుదుటిపై రెండు వైపులా పట్టించి కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి. తలనొప్పి మాయమైపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల అనారోగ్య సమస్యలకు ఈ ఒక్క మొక్క అద్భుత పరిష్కారం చూపిస్తుంది. మరి ఈ మొక్క గనక కనిపిస్తే తప్పకుండా ఇంటికి తెచ్చుకుని చెప్పిన విధంగా వాడండి. అయితే ఈ మొక్క గురించిన కొంత అవగాహన కోసం మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. మీకుండే అనారోగ్య సమస్యలను ముందుగా మీ డాక్టర్ని సంప్రదించి డాక్టర్ సలహా మేరకు ఈ ఆకును వినియోగించడం మంచిది. లేదు మీరు మందులు వాడి విసిగిపోయి ఏం చేసినా ఎలాంటి ప్రయోజనం లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ కుప్పింటాకును ప్రయత్నించి చూడండి. నిజంగా చాలా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి. ఎందుకు ఈ ఆకుని ఇంతగా చెబుతున్నాను అంటే ఇవి ఆహారంగా తీసుకోవడంలో ఇబ్బందులుంటాయేమో కానీ పైపోతగా రాయడం వల్ల పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు. ప్రకృతిలో దొరికే దేవుడిచ్చిన ఈ గొప్ప ఔషధ మొక్కలు మనుషులకు మేలే చేస్తాయి కానీ హాని చేయవు. కాబట్టి మీరు ఆహారంగా కడుపులోకి తీసుకునేటప్పుడు డాక్టర్ సలహా మేరకు తీసుకోండి. లేదు పైపోతగా దీన్ని వాడుకోవాలి అనుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా ఈ ఆకునైతే ఇంటికి తెచ్చుకుని వాడి చూడండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.